MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
అరే సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. అరే సిరులుండి సాగులేందుకమ్మా మన పల్లెల్లోన. అరే సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. అరే సిరులుండి సాగులేందుకమ్మా మన పల్లెల్లోన. కరీంనగర్ మన కమల బిడ్డరా, హైదరాబాద్ మన గండ గుంజరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లరా. నైజాం రాజుల మట్టి వేసినారా గానిజము బాలు. అరే కాకతీయుల కన్న పుట్టినిల్లు మన ఊరు. గలగలవాడే గోదావరి ఎలుగును దిమ్మే సింగరేణి మన కన్నరానిరా, ఎస్బీఐ మన కండ గుంజిరా. అరే రాత్రి పగలు తేడలేదుగారా రామగుండము. అరే దేశానికి వెలుగునిచ్చినారా గతిగుండము. అందానికి హైదరాబాదులో రాజులు మెచ్చిన రాజధానిరా, కురుకలు వేసిన హుసేన్ సారు బండ మన గోలుకొండరా. అందానికి హైదరాబాద్ గారా అందాల భవనము. రెడీ పాడి పంటలకు లోటు లేదు గారా భాగ్యనగరము. రాజు నీలధర రాజు వాడు నెమ్మది తీసుకొని అదో వేపలు విషందలు వేప నూనె దాడుకుంటా నరిందన అరికెల దాడుకుంటానమ్మా. రాను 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 గోరవ నల్లగరి ఎదురు కార్యంగా కోరరు పనులు కొట్టుకోనమ్మా. అదో 3 సంగల 30 ఆవిడ 4 సంగల 70 ఆవిడ రాను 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 ఏడుగత్తమున్నారాట. అవురా భార్య భర్తలైనా ఏడవతున్నారేమో భార్య భర్తలైనా. రాజుగారి తోడు పనులు పట్టుకొని బావి కాడ వదిలిపెట్టి వారి భర్త ధనంతో భ్రమణాలు బయటకు వచ్చిండు.
ఏ దాసిరాలా
చెల్లె ఎవరు కావచ్చు ఇంటి ముందర వచ్చా వాన పట్టేసినట్టు అయింది.
అయినా అక్క ఏ ఏమో అక్క మన ఇంటి ముందరికి వచ్చి దాసి దాసి అని పిలుస్తాను. ఊకే దాసి దాసి అంటే మన పేరమ్ముడు పోయిందా?
మన పేరమ్మడి పోయిందా?
మన పేరమ్ముడు పోయిందా అక్క?
మన ఊరమ్మడి పోయిందా?
మన ఊరమ్ముడు పోయిందా?
మన అసొంటోళ్ళ, మన ఇసొంటోళ్ళ, మన సంసారం.
మనమే నా సొంటోళ్ళమా? మనమే నీ సొంటోళ్ళమా? మనమేమన్నా సంసారంలో లంజలం అడబాడుకో.
నేను అన్నానే మీరే అడుగుతారు.
ఏమన్నా అందంగా మనిషి నా మనిషి పాడువాడా నా కొడుకుడు బొగ్గులు కాసుకుంటాను అన్నాడు.
ఎందుకే?
ఒక ఎవరన్నా గుంజిన 60 ఊళ్ళే మమ్మల్ని
లే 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 లే, మిమ్మల్ని గుంజాలంటే అటు ఇటు బొడ్డమ్మల పుణ్యం వెళ్ళాలి.
ఎందుకో?
అదే లే లే అట
అంటే ఇప్పుడు మా పేరే మంచిగా లేదు. ఏం అది చెల్లి ఇక్కడ దాకా గుంజేసుకొని కానీ అది అయ్యో దినం మంచిగా దినం మడి దినం వచ్చింది.
ఏ అంతే అక్క.
ఆ గుంజరాతు ఆ చెప్పు దెబ్బల భారత్ కానీ
ఏ అంతే అక్క, ఊరు కొసగిల్లు కట్టుకునే భయం, తెల్లగా సున్నమయ్యే భయం.
అయితే దగ్గరకు వచ్చింది ఇక. ఎందుకే
అరే అచ్చగల బుచ్చాల పండగ కాదక్క.
ఏం పండుగ?
ఏం పని అంటే జోలుడుకొని జబ్బకి వేసుకొని నా ఇల్లు కూలిపోయిందవ్వా అని ఓడత్తాడు, నా ఇల్లు కాలిపోయిందవ్వా అని ఓడత్తాడు, వాని అవ్వ చచ్చిపోయిన ఓడత్తాడు, వాని అయ్య చచ్చిపోయిన ఓడత్తాడు, ఆఖరి వాని పిల్లని చచ్చిపోయిన ఓడత్తాడు కాదక్క.
అవి చెల్లెగా పిల్లలు వచ్చిన వాళ్ళకు 4 రోజులు వాళ్ళ సంవత్సరం నిలబెట్టి అట్టుంటూ ఆది చేసుకుంటాడు, సెటర్లు పెడతాడు, పేపర్కి ఇస్తాడు, వాళ్ళ ఓ చెల్లె.
ఎందుకే? సరే అక్క, నువ్వు అన్నట్టు నేను ఆయన పోతా గాని నా మోనికి నువ్వు పోతావా?
సచ్చిందిరా గొర్రె.
వచ్చిందిరా గొర్రె.
ఏది వంతుకు వంత
బదలకు బదులు నేను ఆయన పోతా, నా మోనికి నువ్వు.
నీ మొగడు వండినట్టుండు కదా,
ఆయన వేండి, ఆయన పొద్దాక పనిచేసి పనిచేసి వచ్చిండు.
ఏదో పట్టించిండు కావచ్చు అట్లా ఆయన ఆ పటేలు.
ఆహా, మందు కొట్టచ్చిన వరికి తక్కువనేనా?
బురదల దిగవా లేదు.
కానీ చెల్లె ఎవరి మొగను మరో వాళ్ళ కాదు కానీ నీ మొగను మరో నా తెలియదు, నా మొగను మరో నీ తెలియదు.
ఏ ఏం కాదక్క, నేను మామ చేస్తాడు, కూర్చున్న పెట్టి చేస్తాడు.
వద్దు వద్దు నాకు అద్దు ఆ పటేలు నాకు అద్దు, నీ పోతే పీడా చేస్తాడు ఆ పటేలు. కానీ వాళ్ళు ఎవరైనా కానీ మన పేరు పెట్టి పిలిస్తేనే పోదాయి.
ఏం కాదక్క. అంతే అక్క.
ఆమె పోయింది చాలానా ఆటానా బారానా రూపాయి నీలవేణి.
ఎవరమ్మా? చాలా కదవా చాబంతి దేవి, అంజలి జాబేరి, భాగ్యవతమ్మ, రూపవతి, నీలవెన్నిన పొద్దుల వేయింది, 2 నెలలు ఆలయం తెలియదు, ఈ లైన్ తెలియదు.
ఏం చెప్పాడు కాదు దానివి రెండు ఉండే అలా ఇల్లు
ఏందక్క జెండర్ వాటర్ మినరల్ వాటర్ రెండు కాదానే?
ఓ రెండు వాటర్లే
మరి ఎవరు?
మరి వేటి పోయిందే పోలవేణి.
కోలవేని కోలవంతుందవ్వ, కోలపరలు బాగున్నాయి ఆమెకు.
మరి వేలేదా సుశీల.
ఎవరు? సుశీల చూడవేయింది.
ఏంటిది
అయ్యోగా సంటపల్లి నుంచి లడ్డోలు అది కదపుతాడని చూడవేయిందవ్వ.
ఏ ఒకళ్ళం ఒకళ్ళం పట్నాలు ఎత్తాం, పడేలు చేస్తాం, వడ్డీలు వచ్చారు గడపరలు తెస్తారు, మీ గద్దెలు అడవుల కంచెలు ఆడతారు అనుకుంటారు.
ఏ గడ్డలురా
మీ మల్లన్న గద్దెలు
ఫలానా కొడుకు అమ్మ ఇద్దరు పొత్తులు ఒకటే కాదా?
ఆ ఒక్కటే మొత్తం లేపేస్తారు వాళ్ళు.
అంతే.
ఇంకా మళ్ళీ బొరుకుంటా బొరుకుంటా రోడ్డు దిగిరా.
మరి ఆమె పోయిందే అనసూర్యలేదా?
ఎవరమ్మా? అనసూరి ఆకలాడకు పోయిందావా?
పిచ్చిదానా మొగలు ఆడితే ఇల్లు పోతానా భూములు పోతానా భార్య కుస్తలు పోతానా ఆటలు ఆడతారమ్మడా?
ఓ ఇప్పుడు ఆడోళ్ళు నాన్న కంచె రేవంత్ రెడ్డి పింఛను ఇస్తానట.
ఏ ఆటకా
ఇంకా ఆడకుని ఇంకా జోలసూలో ఉన్న వాళ్ళకు దేవుడు ఉన్న వాళ్ళకు కుడతానవా పింఛని.
దేవుడు అంటే ఏ దేవుడు అయినాకేనా
ఓ అయ్యే దేవుడైనా మంచిగా కాలుకు బేడు ఉండాలి.
కుక్కలకు 3 బేడీలు ఉంటాయి
9,000 పుట్టేది పెట్టటల్లగా వస్తాయి.
అంతేనా?
మనం 10,000 వేసుకుందాం చెల్లె.
నువ్వు అనలేగానే వేసుకుందే
తీర్థలేదవా రోజు అది కోడి
అరే రాజు,
ఓ అయ్యా, ఏంది మనిషి చూస్తే కొడతలేవు?
ఓ అయ్యా, మళ్ళీ వర్తలేమంటావు?
గదనమా ఆయవన్నోళ్ళు మాట్లాడుతూ అందంటారు, అక్కలు ముక్కలు మాట్లాడితే ఎవరంటారు?
ఈయనరక్క.
అయ్యా మాకు వాళ్ళు నాకు రెండు చీరలు నేను కట్టుకొని తిప్పులాడపోదా?
అయ్యో అందరు ఇస్తారు అయితే తిప్పులాట.
ఏ ఊకో అక్క, నువ్వేం తిప్పేటట్టున్నావా?
అదా అదా
ముంగడ బొర్రేంది వెనక పీరా కుసులు ఎవరా లేకపోతే కుసరా నీకెందుకు గిర్ర గిర్ర తిప్పుతుంది అది ఇది.
అలా చెప్పాడు వాడు నా
అరే గట్టగా వచ్చి ఏకాడానికి పిలవటి వద్దే వద్దని కొత్త పని తీసుకొని వస్తుంది. దాని పేరు చెప్పపోతే విలువపోతుంది.
ఏ దాని పేరు వీళ్ళ పోసి
ఏ ఊకో లంచ.
ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఉన్నదేమో బాగా.
అయ్యో లంచ్ అంటే బాధపడుతున్నావు అక్క, నువ్వు అస్సలు బాధపడకు.
ఎందుక
లంచ్ అంటే లావణ్యా అన్నట్టు.
అన్న ముసలితనానికి అవన్నీ అవసరం వాళ్ళు వచ్చో గిచ్చో అని పిలవక
నువ్వు ముసలిగా పేరు ముసలి అవుతుందా అనే?
మరి ఏం చేస్తాను ఇంట్లో?
ఏ ఏమున్నది అక్క, ఇల్లంతా పొక్కిలు పొక్కిలు ఉంటే ఇసురవుతుంది ఇల్లు అలుకుతానే.
అయ్యో అలుగు విడతలేవానే
అవి అల్కా ఉన్నాయి. ఇసురైతే అయితే బరువు ఉంటుంది, గిర్రని తిప్పి ఇల్లు చుట్టుకొస్తుంది అక్క.
మరో రాంతికి పోతున్నావు.
ఇక రంది కొద్దా అంటే ఎవరు రంది వాళ్ళకు ఉంటుందా? నీ రంది నాకెరకనా, నా రంది నీకెరకనా?
నీకు ఇప్పుడు ఏం రాంది? నేను ఉన్నాను రోజు నీకు రాంది లేదు.
ఇక నువ్వు ఎప్పుడు పోతావని చూస్తాను కానీ.
ఏటు ఎందుకే
ములోకం
అరే ఎందుకంటే 5 వచ్చినాక కొడుకు పెత్తనం వస్తుంది
అట్లా వస్తుందా?
వస్తుంది. మీ 5 చచ్చిపోయిండు, నీకు వచ్చి పెత్తాను. ఇక నువ్వు వస్తే నాకు రాదా?
ఇక మరి ఏం చేస్తారో పన్నప్పుడు తీసుకో.
అంటే అంటే అటు నాకేసరి పెడతాను.
ఏంటిది
ఇక మనం అందరం ఉండేదానికి వచ్చినామా? కానీ చెల్లె మనం దొరుడు దొరసి కాళ్ళు కడుక్కొని ఇల్లు నింపుకుందాపా.
అంతే అక్క. వాళ్ళు ఇద్దరు దాసి బిడ్డలు కాదేమమ్మా, ముందుకెళ్ళిపోదామని వెన్నెలకు వచ్చిన ఈ జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, అలా వెన్నెలకు వచ్చిన ఈ జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో,
అనగా దారిలో జొన్నల పనులు అనగా దారిలో అన్నల పనులు అనగా దారిలో
అన్నాల బండ్లు అయితే ఈ అన్నాల బండ్లైతే వంగి మోచగా నగదారిలో,
వంగి మొక్కిలా అనగా దారిలో.
చిన్న నాకు ఒక్క చీర పెట్టనా నగదారిలో, చీర పెట్టనా?
ఆగుదాం.
అబ్బా కోరికన్నా మందం ఉండి అందంగా తిప్పుతాంది.
తిరుగుతలేదురా,
తీరమ్మా నీ స్ప్రింగ్ తిరుగుతాంది. పో ఆ గద్దె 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 తిప్పు.
తిరగదు పోయి.
అయ్యో అక్క, అయ్యో నేను తిప్పినట్టు నువ్వు తిప్పుతలేవెందుకు?
ఏంది చెల్లె? అయ్యో చెల్లె, నేను నీ లెక్కనే ఉన్నదా? నీదు అయినట్టు నాదు కదా.
అంటే మనకు పంటనిస్తారు పైసలు ఈడా.
అంటే పండే కాడికి వచ్చిందా?
ఇక పుణ్యానికేనాక నేను తిప్పినట్టు నువ్వు తిప్పుతాను కదా ఇచ్చేది.
అంటే ఇప్పుడు నీ లెక్క తిప్పపోతే ఏం చేస్తావు?
ఇక ఇప్పుడు నా లెక్క తిప్పపోతే రేపు పోతే లెక్క 200 కట్టు నీకు.
అయ్యో
అయ్యో నువ్వు ఇచ్చినా కట్టినే ఉన్నాయా? కుమారన్న ఎప్పుడో నా మందం ఫోన్ పేల వచ్చిండు.
మరి ఎందుకు లంజముండా
మరి ఎందుకు వచ్చిన ఇంటికాడ ఉండక?
పాపం ఊరికంటాడు అన్న, ఒక్కసారి ఒక్కసారి రారు బలీటికి అట్లా భయం పడుతుంది.
లంజముండా.
అయ్యో చెల్లె, నీ లెక్క తిప్పపోతే ఏం చేస్తావు?
ఇక నా లెక్క తిప్పపోతే నీకు 200 కట్టు.
అయ్యో వరి వరి ఒకటి ఎందు వాళ్ళు ఏదో ఊపసినట్టు ఊపుతా పాటుగా.
అక్క నడిపన్నా నాకు అనగా పెట్టనా అనగా దారిలో అనగా పెట్టనా అనగా దారిలో.
ఏకక్క ఏకక్క
లేని అమ్మని ఏ ఏందే బోరింగ్ కొట్టినట్టు?
చెప్పరు నా పని అంటే అయ్యో బోరింగ్ కొట్టినట్టు అంటే పని అయిపోయినట్టేనా?
అయ్యో అక్క, ఏ నీ పని అయిపోయినట్టే. ఇక నిన్ను పాతిన సామాన్ కేసుడే కదా.
అయ్యో నన్ను పాతిన బసవానికి ఏమత్తది?
ఇక నిన్ను పాతిన సామాన్ కేస్తే ఉల్లిగడ్డ పెడతారు, లేకపోతే మాడి పనులన్నీ ఇస్తారక్క.
అంటే నన్ను ఒక్కదాన్నే చేస్తావా?
లేదక్క, నిన్ను ఒక్కదాన్ని ఎందుకు వేస్తాం అక్క? ఇక ఈ సెకండ్ హ్యాండ్ మన ముసలి ముసలి వాళ్ళు అందరినీ వేసిలేనా?
ఏ డొక్కులా ఆగా పెద్దవనైతే ఏం పెడతారు?
డిక్కులు అన్నిటి వేసిలే. ఎవరు కుర్చీలో కూర్చున్నావనా?
కుర్చీలో కూర్చున్నా ఆ పెద్దవనెత్తే
ఇక ఆ సిట్టిని వేస్తే బొంబాయి మిఠాయి ఇస్తారు.
ఇంకా చిట్టేనారు
బొమ్మాయి మీటేమన్నదే.
మరేమన్నా
అయ్యో ఇగో ఈ పెద్ద మనిషిని ఎత్తే ఏం పెడతారు?
అయ్యో అక్క, ఇక ఆయన వేస్తే
నవ్వుతాండే. ఆయన ఎత్తే ఏం పెడతారు?
గమ్ము కేసు సుద్ద పెడతారు కావచ్చు అక్క.
ఓరి అవ్వ శుద్ధమంద పోయా.
మరేమన్నా
అయ్యో దొరసాని బేటికి
రానవచ్చన అనగా దారిలో, చేరవచ్చన అనగా దారిలో,
అరే రే కుడి ప్రాంగణ కుడి కుడి ప్రాంగణ యువకులు ఉడతాను ఇప్పటికప్పటికన్నారు. అమలార అరిచేల కూర పెడితే 6 నెలల గురత్తం ఉందనమ్మా. తల్లి భ్రవణాలు రెండు
నిన్ను అన్నరే నావా.
అక్క పోరాల మధ్యలో కడుపులో పేగు లేకుండా అల్కగా ఉన్నారు. మనిషికి చెత్త పారు
వేస్తే మోసాత్తది వాళ్ళకి ఎందుకు?
రికార్డ్ డ్యాన్స్ పని చేయరా పొరాలు ఇలా.
వీళ్ళు అల్క ఉన్నారు పొరాలు.
చాలా.
అరే రే భార్య భర్త భ్రమణ వేడిగా రాజు నీల శీల మహారాజు ఏమన్నాడు? అయ్యయ్యో ఓడగొట్టిన అన్నమైన బ్రతికి దగ్గర ఉరికొచ్చిన తమ్ముడా, ఏ దేవుడు అన్న మెచ్చి సంతాన బలం ఇచ్చినా అన్నప్పుడు అన్నో నేను పోను పోను తిరుపతి శ్రీరంగ కాశీ కరసమ దేవ తిరుపతి వదిన మంత్ర మాత్రం తిన్నాడు గోదావరికి ఇష్టకాంతి బ్రహ్మకంటి అన్న నేను భగవంతుడు మెచ్చి ఒక్క కొడుకు సంతాన బలం ఇచ్చినాడు. ఈ అన్నమైన ఎప్పుడు చెప్పిండో అప్పుడు ఆ అన్నమైన సంబరపడతాడు. అబ్బాయి నా తమ్మునికి దగ్గర ఒక కొడుకు పుడితే నేను ఎంత నవ్వుకుంటూ ఉంటున్నా, నా తమ్ముడు కూడా నవ్వుకుంటుంటాడు. ఇక నా తమ్ముడు నా లెక్క సంతోషంగా ఉండాలని మరి అప్పుడు ఆ భార్య భర్తలు ఎక్కడ ఉన్నారా? అప్పుడు నీలశీల మనది అనుకున్నాడు. నా భార్యకు అన్నదమ్ముల బలగం లేదు, అక్క ఎల్లెళ్ళ బలగం లేదు. అయ్యయ్యో దాశల్ల చేత పెట్టిపోతాడు ఆనాడు రాజు నీలశీల మహారాజు. మరి సంతాన బలం తీసుకొని ఇంటికి వచ్చినాక వీడికి పెద్దది మాయలాంబి ఆ తోటి ఆడాలనుకుంటాంది. అబ్బా నా మరుదున్ను నా ఆరాలు వెనుకన వాళ్ళ కానుపు కాదు అనుకున్నా. అరే ఇవాళ ఒకవేళ నాకు ఏంటైనా కానీ ఏడుగురు కొడుకులు నా యారాలు కానుపు కాకపోతే ఆ రాజ్యం ఈ రాజ్యం అంతా నాకే అయితే అనుకున్నా. అయ్యయ్యో అయ్యలు దాని కడుపులో ఒక కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా అది నా ఇంటికి వారసురాలు అవుతారు అనుకోని బాబగారి ఉన్న మాయల మీద పళ్ళు వరకు పన్నాగా నలుతుంది. అది ఏ పాటి కొడుకును కంటదో, ఏ పాటి పెద్ద ఎత్తో, ఏ పాటి పొడుగైతో అని బాబగారి ముండా పళ్ళు వరకు పన్నాగా నలుతుంది. అప్పుడు ఆ నీల సేన వాళ్ళ మనసులో మన తెలియదు కదా, నా భార్య దాశల చేతులు పెడతానా అని రాణి బిడో దాశలారా, రాణి బిడో దాశ
దాసిలారా.
దాసి
ఏ ఊకోయ్యా ఏమున్నా దాసి దాసి అంటే గాయల దాసిలా, గుమ్మిల దాసిలా, కూర దాసిలా, కుండల దాసిలా, నీ నొట్ట దాసిలా, నీ ఇంట దాసిలా, నీ గొంతుకల దాసిలా.
వాయు వరి కోసే మిషన్ వచ్చినట్టేనానే?
మరేందయ్యా ఊకే దాసి దాసి అంటే నా పేరే దాసియా?
మరి నీ పేరు చెప్పినావా?
నా పేరు నీకు తెలియదా?
ఆహా,
ఓ నా పేరు హారతి కర్పూరము అంటారు.
అమ్మర కొడుకు అంత పెద్ద ఉంటుందా?
ఉంటది ఉంటది.
మరి మీ ఊరు రాలేదు ఎలా?
ఆయన రాలే, ఆయన డ్యూటీ చేస్తాడు కాదు.
ఎటువేండే? మీ ఊరు నౌకరు వచ్చిందా?
ఓ పెద్ద నౌకరు వచ్చింది, నీకు తెలియదా?
ఏ
మొన్ననే వచ్చింది కొత్తగా.
ఏ సాఫ్ట్వేర్ అనే?
కాదయ్యా
కలెక్టరా?
కాదయ్యా,
అంటే పైలటా?
అరే కాదంటారు.
సిఐయా?
చీ గంత చీపా?
ఎస్ఐ అనే?
చీ అస్సలే కాదు.
ఇక అంత పెద్ద నౌకరా నీకేంటిదా?
నీ తెలియదా?
ఆహా
ఆయన మొన్ననే వచ్చింది.
పెట్టు,
ఓకే
గట్టిగా పెట్టు.
దాసి, మరి అంత పెద్ద నౌకరు ఏంటిది?
ఓ
మరి నా ఎప్పు పోతే నాది రప్ప
ఆగా ఆగిన పెడతాను, ఆగరాదు.
ఆయన పెడతానే మళ్ళీ మాట్లాడుతుందా?
మమ్మల్ని మాట్లాడుతుందా?
ఇట్లా ఏం నౌకరా?
నీకు తెలియదా?
ఆహా
అయ్యో మా ఆయనే టెంట్లయ్యే పోతాడయ్యా.
ఓరి అబ్బా, ఇంత పేరు అంత పేరు సత్యబంధ పేరు కాదేనా అనే?
అయ్యా అయ్యో ఎవరు సాధన పని వాళ్ళు చేసుకుంటారు. మా ఆయనకు అదే శాతం అదే పని చేస్తాడు అయ్యా.
అంటే గుందెలు ఏమంటాడా?
లేబడతాడు, అడిగి పోతారు, రెండు గుంజలు లేబడతాడు అతడికి అంతే.
అయ్యో
మరి మిగతా గుందెలు
వాళ్ళ ఇంట్లో లేవట్టుకోవాలి,
ఇక గిట్ల మనుషులు మందం నాకు లేవట్టుకోరా.
అంతే వాళ్ళు ఇట్టమా వాళ్ళ పని.
వాళ్ళ ఇష్టం వాళ్ళ పని.
ఇగో ఒక మాట, మరి నీకు ఏడాది 200 ఇస్తాను జీతం.
ఏమటయ్యా? అయ్యో పలిపే 200 ఇస్తే నువ్వు ఆగితే 200 ఏందో ఇయ్యాలి.
ఎందుకే? అగా
రేపు ఆడలు అట్లా పోయి ఇట్లా అత్తలు 1000 రూపాయలు పట్టుకొని
ఎట్లా?
గుత్తనట్లే పోయిన కాడ వాళ్ళకి థమ్సాపులు, మిర్చీలు, కోడిగుడ్డు బజ్జీలు.
ఇస్తాను అర్ర మీరు ఇస్తాను నా కొడుకుడు బజ్జీలట
ఇస్తారు ఇస్తారు, అందుకని నవ్వుతారు, ఇస్తారు. కానీ
ఇస్తారా? లీడర్ అయ్యే నీ బ్యాచ్ మేడం చెప్తే కావచ్చు, అంతేనా?
ఆమె ఆమె
అయితే లోపల థమ్స్అప్ తీయపోతే
ఇయ్యపోతే ఆయన బంధు ఇంకొకరు కూడా నాటయ్యా. కొత్త కొత్త వాళ్ళకు మోసం చేసుడు.
ఓ అట్లా నడుస్తుంది
ఇప్పుడు నడుతుంది అట్లా ట్రెండు.
అంతే. కానీ దాసి, ఇగో నీ కచ్చిరికాడికి పోతాను, నా భార్య రెండు జీవుల మనిషి పైలం.
ఏం కత్తి రెండు జీవులు అంటే జీవి ఏనో జీవి వత్తది నీకేనా అయ్యా అనుకోవాలి అయ్యా.
అరే రెండు జీవుల మనిషి
అరే నేనేమంటాను అయ్యా, రెండు జీవులు అంటే జీవి ఏనో జీవి వస్తుంది కరే ఇంజన్ నడుతుంది.
ఇంజన్ కాదే, నా భార్య నీళ్ళు పోసుకున్నది పైలం.
రోజు పొద్దు మా రోజు పోసుకొని వీళ్ళు పాలు పోసుకుంటారా, పెరుగు పోసుకుంటారా, లేకపోతే రమంది పోసుకుంటారా?
మందు బాగా పొద్దున పెట్టి అవుతుంది పాప మీద.
కనబడుతుంది ఏమన్నా పక్క పండి.
దాసి అట్లా కాదమ్మా, ఇప్పుడు నా భార్య పొట్టతోటి పైలం.
ఓ ఏం కత్తి పొట్టతో ఉన్నది కదా, ఓ యూరియా బత్తును ఓ పొడస్ బత్త తెచ్చి సిక్కదల్ల గొలుసు బాగా ఇడుతుంది.
అవని అదే భార్య అనే పాడు పడని
గడ్డి మంది కలిపయ్యా.
నా భార్య ఇప్పుడు ప్రెగ్నెన్సీ.
ఓ ప్రెగ్నెన్సా? మరి గట్లనక నీళ్ళు పోసుకున్నది ఫోటో నాకు అర్థం కాలే కదయ్యా.
ఇక నీ కచ్చిరికాడు పోతున్న భయం అనుకోని ఆనా నీలసేన మారా తమ్ముడు అయిన రాజు అన్నమైన రాజుతోటి కచ్చిరికాడి పోతాడు రాజా.
సరే పో.
కచేరు
వాడికైనా కూడా పోతా ఉన్నాడా?
కచేరు గాడికైనా కూడా వద్ద ఉన్నాడా? కచేరు గాడికైనా కచేరు గాడికి వచ్చి రాజు ఇద్దరు అన్నదమ్ములు రాజు ఏలుకుంటూ ఉన్నప్పుడు ఇంటికాడ చూడు అడవిలో నిమ్మావది.
మేడలా కళ్యాపకొండలా కళ్యాపకొండలా
కన్న తల్లి
కన్నతల్లి చూడవురా.
మాయమ్మ
అయ్యో తెరకురా.
ఆనాడు భగవంతుడు సంతానం ఒడిగట్టినాడు. భర్త దాసుల చేతులు పెట్టినప్పుడు ఆ తల్లి అంటానంటే గడిలో గడిలో తన గర్భిణీ భర్త చేతి కింద ఉన్నప్పుడు దాసుల దగ్గర పిలుచుకున్నానమ్మా.
అరే
అమ్మ దాసి అని ఆ తల్లి చూసిన 7 అటు 7 ఇటు 7 14 మంది దాసుల దగ్గర పెట్టుకొని కన్న తల్లి కంటానంటే గడియలు గడబట్టనా.
ఓ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.